నల్లేరు చెట్టు చాలా ఈజీగా పెరుగుద్దండి మన ఇంట్లో కుండీలో అయినా సరే. ఇది ఆన్లైన్లో తెప్పించుకోండి, మీకు ఎక్కడ దొరకకపోతే ఆన్లైన్లో తెప్పించుకొని చక్కగా ఇలా కుండీలో ఈజీగా ఇంట్లోనే చక్కగా పెంచుకోవచ్చు.
ఈ రోజు వీడియోలో మరొక మంచి వీడియో. అబ్బబ్బబ్బా మళ్ళీ మొదలెట్టింది కదా అని అనుకుంటున్నారేమో, లేదండి, ఈ వీడియోలో చాలా మంచి వీడియో అన్నమాట. ఏంటంటే మన హెల్త్కి సంబంధించిన మంచి ఒక రెసిపీ అండి. ఏంటంటే నల్లేరు పచ్చడి. ఈ నల్లేరు పచ్చడి తినటం మూలాన ఇరిగిపోయిన ఎముకలతో సహా మనకి చక్కగా అతుక్కొని మంచిగా ఉంటాయంట. అంటే ఎముకలు చాలా దృఢంగా ఉంటాయంట. చాలా వరకు ఈ రోజుల్లో ముప్పై ఏళ్ళకే మోకాళ్ళ నొప్పులు లేదా ఎక్కడ చోట బోన్స్ అవి నొప్పులు వస్తూ ఉంటాయి కదా, అలా నొప్పులు రాకుండా ఉండాలంటే ఈ నల్లేరు పచ్చడి రెగ్యులర్గా తినాలంట. కానీ ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటారు. అవునండి, నిజంగా దొరకవు. పల్లెటూళ్ళు అయితే బాగా దొరుకుతాయి, టౌన్లో అయితే ఎత్తుక్కోవాల్సిందే. లేదంటే మనం ఇంట్లోనే కూడా మనం ఇది మనీ ప్లాంట్ ఎలా పెంచుకుంటాం అలాగే ఒక నీళ్లు గాజు సీసాలో వేసి ఇది వేరుతో సహా వేస్తే చాలండి, పెరుగుతుంది. దీనికి మట్టి కూడా అవసరం లేదు. కానీ క్లీన్ చేసేటప్పుడు చేతులకు ఆయిల్ కంపల్సరీ రాసుకోవాలి, లేదంటే చేతులు దురద గోక్కోలేక చచ్చిపోతాం. ఇది ఏంటంటే దురద గుంటాకు తమ్ముడు అన్నయ్య అన్నట్టు ఉంటది కేవలం క్లీన్ చేసేటప్పుడు. ఇలా ఇగోండి, ఇలా కాడలు అన్ని నీట్గా తీసేసుకోవాలి. లేదంటే తిన్నాము ఇలా క్లీన్ చేసుకోకుండా తింటే నోటు దురద, పొట్ట దురద, తయారు చేసిన ఈ చేతుల దురద. అందుకని ఖచ్చితంగా చేతులకు ఆయిల్ రాసుకొని ఈ నల్లేరుని నల్లేరు కాడల్ని క్లీన్ చేసుకోవాలి. అలాగే ఈ ఆకులు కూడా పచ్చడి చేస్తారంటండి. నేను ఇప్పుడైతే దాన్ని చూసే ఓపిక నాకు లేదు, ఎందుకంటే ఈ నల్లేరు పచ్చడితోనే కుస్తీ పడుతున్నాను. ఏంటంటే చేస్తున్నానే కానీ లైట్గా దురద అనిపిస్తుంది. ఎంత ఆయిల్ అప్లై చేసుకు ఎంత నూనె రాసుకున్నా చేతులు మాత్రం గీకేసుకోవాలనిపిస్తుంది అండి. పీకే అంటే అంత దురద ఉందన్నమాట. కానీ ఈ దురద ఉంది కదా అని దీన్ని తినటం మాత్రం మానద్దు, ఎందుకంటే హెల్త్ కి చాలా మంచిది. మోకాళ్ళ నొప్పులు రావండి. చాలా వరకు ఇప్పుడు మోకాళ్ళ నొప్పులతో అందరూ బాధపడటం చూస్తున్నాం కదా. మీరు రెగ్యులర్ గా కాకపోయినా నెలకి ఒక్కసారైనా ఈ పచ్చడిని తింటే చాలా మంచిది. ఇదిగోండి, ఇలా శుభ్రం చేసేసాను చూసారు కదా. ఇలా శుభ్రం చేస్తే ఎంత డస్ట్ వచ్చింది అంటే ఇంత వేస్టేజ్ ఉందన్నమాట. ఈ ఆకులతో కూడా పచ్చడి చేస్తారంటే అదైతే నాకు తెలీదు. ఈ నల్లేరు పచ్చడి మాత్రం ఈ కాడలతో చేస్తారని మా అమ్మ మా అమ్మ అయితే చెప్పింది. ఇంకా అలాగే వీడియోస్ కూడా చాలా చూసానండి. కడిగేటప్పుడు కూడా కల్లుప్పు నీళ్ళల్లో వేసి వీటిని బాగా పిసికి పిసికి ఒక మూడు లేదా నాలుగు సార్లు బాగా శుభ్రం చేయాలి. కల్లుప్పుతోనే చేయాలి, నార్మల్ సాల్ట్ తో చేసిన వేస్టే. కాబట్టి సాల్ట్తో చేసిన వేస్టే కాబట్టి కల్లుప్పుతో బాగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే కల్లుప్పుతో కడిగేసి ఒక నాలుగు సార్లు కడిగానండి. కడిగేసి పక్కన పెట్టేసాను. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చితో కూడా చేస్తారు కానీ ఇది నల్లేరు పచ్చడి ఎండుమిర్చితోనే చేయాలి. తర్వాత పచ్చిశనగపప్పు, శనగపప్పు, అదేనండి సాయిపప్పు, పచ్చిశనగపప్పు తీసుకురావాలి. తర్వాత ఇందులో నువ్వులు కూడా వేస్తారండి. నువ్వులు వేయటం మూలాన నల్లేరు టేస్ట్ అనేది పోతుందని నేను వేయను. తర్వాత చిన్నులపాయ, ఆవాలు, జీలకర్ర, ఉప్పు, మెంతులు, కొద్దిగా చింతపండు. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత తగినంత నూనె, ఆ పసుపు చూపించాను ఇప్పుడు, నూనె కాదు. తర్వాత నూనె. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. నేను నల్లేరు కాడలను కూడా శుభ్రంగా క్లీన్ చేస్తాను కదా క్లీన్ చేస్తాను కదా తర్వాత పొయ్యి మీద ఒక బాండి పెడుతున్నాను. ఇక్కడ పుల్లల పొయ్యి మీద చేస్తున్నాను నేను. వైరల్ అవటం కోసం కష్టపడాలి కదండి, అందుకనే పుల్లల పొయ్యి మీదే చేస్తున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ ఉంది, వంపేశాను. వంపేసి మళ్ళీ ఆ బాండిని పొయ్యి మీద పెట్టేశాను. అది హీట్ అయింది. తర్వాత ఇందులోకి నేనేం నూనె వేయలేదండి, వేయకుండా ఎండుమిర్చి వేసేసాను. ఎండుమిర్చి ఎంత వేసాను అంటే ఆ నల్లేరు కాడలు ఒక వంద గ్రాముల దాకా ఉన్నాయి కదా, ఎండుమిర్చి ఒక యాభై గ్రాముల దాకా వేసాను. అలాగే పచ్చి శనగపప్పు, సాయి మినపప్పు కూడా వేసేసాను.
అలాగే కొద్దిగా మెంతులు.
ఇవి లైట్ గా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేస్తాను, ముందే వేయను. ఎందుకు అలాగా అంటే ఇవి కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేస్తే వీటి ఆరోమా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది మీరు ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా ఫస్ట్ ఆ అలాగే వేసేసి ఆ తర్వాత నూనె వేయండి, బాగుంటుంది. తర్వాత ఒక చిన్న టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు. ఇవి వేగిన తర్వాత ఇవి బాగా వేగిపోయినాయి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. అలాగే చింతపండు, చింతపండు మీకు ఎక్కువ అనిపిస్తే కొద్దిగా తగ్గించుకోవచ్చు, కానీ నల్లేరు కాడల పచ్చడికి చింతపండు మంచి టేస్ట్ ఇస్తుంది. ఇంత కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదా పులుపు తగ్గించుకోవాలనుకునే వాళ్ళు కూడా కొద్దిగా తగ్గించుకోవచ్చు. అది మీ చాయిస్. నా చాయిస్ అయితే పులుపు ఎక్కువే, అప్పుడే బాగుంటుంది. తర్వాత ఈ వేగినవన్నీ కూడా ఇలా ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇదే బాండీలో అన్ని నీట్గా తీసేసుకోవాలండి. పప్పులు సగం ఉండిపోయానుకో మాడిపోతాయి అనమాట తర్వాత. అందుకని మొత్తం తీసేసి ఇదే బాండీలో ఇదిగో తీసేసాను కదా, దీన్ని పక్కన పెట్టేద్దాం. నల్లేరు కాడల్ని కూడా వేసేస్తున్నాను. అంతకన్నా ముందు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి, ఎక్కువ వేయకూడదండి. నల్లేరు కాడల పచ్చడికి నూనె తక్కువ ఉండాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి శుభ్రంగా కడుక్కున్నాం కదా ఈ నల్లేరు కాడల్ని, వీటిని కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. మాక్సిమం మూడు నుంచి నాలుగు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇది సరిగ్గా వేగలేదనుకోండి, పగబట్టి పొట్టలోకి వెళ్ళింది మనకి ఎంత దురదొస్తుందో తెలుసా, దిగేటప్పుడు గొంతులోనే దురదొస్తుంది, అంత దురదొస్తుంది. కాబట్టి ఆ దురద రాకుండా ఉండాలంటే బాగా వేగాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, బాగా వేయించేసాను. నేనైతే మూడు నుంచి నాలుగు నిమిషాల దాకా వేయించేసి ఇంకా దించేసి పచ్చడి చేయటానికి రోటి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. మిక్సీలో కూడా చేసుకోవచ్చండి, కానీ మిక్సీలో కన్నా రోట్లో చేసుకుంటేనే యూట్యూబ్కి నచ్చుతుంది. అంతే కదండి, టేస్ట్ వైజ్ కూడా రోట్లోనే బాగుంటుంది. ఇంకా ఫస్ట్ నేను ఏమేమి దంచుతున్నాను అంటే నల్లేరు కాడలు ఫస్ట్ వేయకూడదు. మనం పప్పులు, ఎండుమిర్చి అన్నీ ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం చూడండి, వాటిని ముందు బాగా దంచేసేయాలి. మనం ఇక్కడ మిక్సీ కాదు కదా, రోల్ కదా, కొద్దిగా టైం పడుతుంది. బాగా దంచేసేసుకోవాలి. ఇవి ఏంటంటే మిక్సీలో అయితే బాగా మెత్తగా అయిపోతాయి. ఇలా రోట్లో దంచుకుంటే మనకి తినేటప్పుడు పంట కింద సన్న సన్న పప్పుల్లా తగులుతూ మంచి టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడైతే ఈ పప్పులన్నీ దంచేసాను. ఇలా దంచిన తర్వాత ఇప్పుడు నల్లేరు కాడలను కూడా వేసి దంచేయాలి. ఇలా కలుపుతూ దంచండి, అడుగున ఉన్న పప్పులు కూడా చక్కగా పైకొచ్చి చక్కగా నలుగుతాయి అన్నమాట. లేదంటే అడుగునంత నలగదు. నేనైతే మొత్తం కష్టపడి దంచేసేసాను. దంచేసిన తర్వాత ఈ నల్లేరు కాడలను కూడా వేసి బాగా దంచేస్తున్నాను. దంచేసాను, చూసారు కదా. ఇలా దంచుకొని ఇలా ముద్దగా రావాలి, పలచగా రాకూడదు. అంటే వాటర్ కానీ ఏం వేయకుండా ఇలా ముద్దగా వచ్చేటట్టుగా నూరుకోండి. తర్వాత బాండీలో కొద్దిగా అంటే ఒక పావు చెంచా ఆయిల్ వేసి కొద్దిగా తాలింపు గింజలు వేసుకున్నాను. తాలింపు గింజలు అంటే ఏం లేదండి, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా చాయ్ సాయమినపప్పు. చూసారు కదా ఎంత తక్కువ వేసానో. ఆ తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత కరివేపాకు కరివేపాకు కూడా వేసి లైట్గా చిటపట్లాడుతుంది కదా కరివేపాకు వేయగానే. చిటపటలాడేటప్పుడు మనం బాగా దంచి పెట్టుకున్నాం కదా నల్లేరు పచ్చడి, అది కూడా ఇందులోకి వేసి మరొక రెండు నిమిషాలు ఈ వేడికి బాగా వేయించాలి. ఇలా ఎందుకు పద్దాక వేయించుకోవడం అంటే ఈ నల్లేరు పచ్చడిలోనే ఆ దురద ఇచ్చే గుణాన్ని అది పోగొడుతుంది అనమాట. ఖచ్చితంగా ఇలా వేయించుకోవాలి. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. మన మునగాకు పచ్చడి ఎలా ఉంటుంది, అలాగే గోంగూర పచ్చడి కన్నా చాలా బాగుంటుంది. ఇంచుమించుగా మునగాకు పచ్చడి టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇక్కడ వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు, లేదా వేసుకోకపోయినా కూడా బాగుంటుంది. నేనైతే నెయ్యి వేసుకోలేదు, కలిపేసి తినేస్తున్నాను. చాలా బాగుందండి. నాకైతే దురద కానీ ఏం అనిపించట్లేదు, ఇంకా ఇంకా తినేయాలనిపిస్తుంది. కానీ ఇప్పుడే భోంచేసాను, మీ వీడియో కోసం కొద్దిగానే పెట్టుకున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.